Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ మరియు తెలంగాణకు వర్ష సూచన అయితే జారీ చేసింది వాతావరణ శాఖ. ముఖ్యంగా ఈరోజు రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఏపీ ప్రజలకు విపత్తుల నిర్వహణ సంస్థ చల్లటి కబురు అయితే చెప్పింది. మండే ఎండల్లో సతమవుతున్న జనాలకి కాస్త ఊరటనిచ్చే విషయాన్ని అయితే చెప్పింది. ముఖ్యంగా ఈ రోజు రేపు పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక తెలిపింది. అలాగే అక్కడక్కడ పిడుగులు కూడా సంభవించే అవకాశం ఉందని అయితే జాగ్రత్తలు తీసుకోవాలని అయితే కనుక ప్రజలకైతే తెలియజేసింది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే పిడుగులు కూడా సంభవించే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలియజేసింది. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు శ్రీ సత్యసాయి, తిరుపతి, నంద్యాల, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, నెల్లూరు, అల్లూరి సీతారామరాజు, ప్రకాశం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, పల్నాడు, ఏలూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేశారు. అంతేకాకుండా పలు ప్రాంతాల్లో వడగాళ్ళు కూడా వీచే అవకాశం ఉందని ప్రజలు ఇంటి వద్దనే అప్రమత్తంగా ఉండాలని అయితే కనుక తెలియజేశారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తీవ్ర ఎండలు, ఉక్కపోతలతో అల్లాడుతున్న తెలంగాణ ప్రజలకు వాతావరణ శాఖ చల్లని కబురు అయితే చెప్పింది. రాష్ట్రంలో నేటి నుంచి 5 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే నేటి నుంచి 5 రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. తమిళనాడుపై ఒక ద్రోణి ఉండగా మహారాష్ట్ర దగ్గర తుఫాను తరహా వాతావరణం ఉందని అయితే తెలిపారు. ఈ రెండు చోట్ల నుంచి చల్లని గాలులు తెలుగు రాష్ట్రాలపైకి వస్తున్నాయని, వీటి ప్రభావంతో వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపారు. ఇంకా గాలుల వేగం కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఉంటుందని, ఉరుములు మెరుపులు కూడా సంభవించే అవకాశం ఉందని అయితే తెలిపారు. ఇక ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ రేపు మహబూబాబాద్, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, కొత్తగూడెం, జనగాం, మహబూబ్ నగర్, ములుగు, నగర్ కర్నూలు, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, వరంగల్ జిల్లాలో పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది.